వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లికే మర్యాద ఇవ్వడం లేదు, ఇక రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలకే మర్యాద ఇస్తారు అంటూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లికే మర్యాద ఇవ్వడం లేదు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఏ రకంగా మర్యాద ఇస్తాడు అంటూ కూడా ఈరోజు షర్మిల జగన్మోహన్ రెడ్డి మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే తల్లికిస్తాడా మర్యాద? తల్లికే మర్యాద ఇవ్వనాడు చెల్లికి ఎలా ఇస్తాడు? చెల్లి ఎలా ఆశిస్తుంది అటువంటి అన్న నుంచి మర్యాద?
ఓకే.
ఇప్పుడు ఇవాళ అటు తల్లి మీద కేసేసినటువంటి కొడుగ్గా జగన్మోహన్ రెడ్డి, ఇటు చెల్లెళ్ళ ఆస్తి తిన్నటువంటి అన్నగా జగన్మోహన్ రెడ్డి. ఈ కేసులు ఎన్సీఎల్టీ కేసు కావచ్చు, లేకపోతే అనేక రకాలుగా వాళ్ళని పెడుతున్న ఇబ్బందులు, అటు సునీతని హింసిస్తున్నాడు, ఇటు షర్మిలని హింసిస్తున్నాడు, అటు విజయమ్మని అసలు మామూలుగా చిత్రవద చేస్తున్నాడు, మానసికంగా చిత్రహింసలు పెడుతున్నాడు. అంటే కుటుంబ సభ్యులు, కుటుంబంలో ఉన్న ముగ్గురు మహిళల పరిస్థితి అట్లుంటే ఇవాళ మరి కోట్లాది మహిళలు. ఈ ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ ఆడబిడ్డల మీద ఇంత పగబట్టాడు, ఇంత మహిళా వ్యతిరేకిగా, ద్వేషిగా అసలు ఎలా మారాడు?
కేఎస్ఆర్ గారు అరెస్ట్ అయితే ఆయన్ని అరెస్ట్ని ఖండిస్తూ ఒక పోస్ట్ పెట్టాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మహిళలను ఉద్దేశించి, అమరావతి ప్రాంతాన్ని ఉద్దేశించి ఒక సీనియర్ జర్నలిస్ట్ చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యల మీద జగన్మోహన్ రెడ్డి స్పందించాల? దీన్ని ఎలా చూడాలి?
That is Jaganmohan Reddy.
Okay
అలాంటివాడే జగన్మోహన్ రెడ్డిని అర్థం చేసుకోవాలి. జనం అర్థం చేసుకున్నారు, మనమే కొద్దిగా లేటుగా అర్థం చేసుకుంటున్నాం.
ఓకే
ఇప్పుడు ఇవాళ అతనేంటి, తను అనుకున్నది చేస్తాడు, తనకు నచ్చింది మాట్లాడతాడు, తను ఏదనుకుంటే అది చేస్తాడు. అతను బూతును ప్రేమిస్తాడు. బూతులు తిట్టేవాళ్ళంటే అతని దృష్టిలో హీరో, బూతులు తిట్టేవాళ్ళంటే అతని దృష్టిలో అందగాడు.
ఓకే
ఇప్పుడు ఆయన అందగాళ్ల జాబితాలో కొమ్మినేని ఒక అందగాడిగా చేరాడు, కృష్ణరాజు ఇంకొక అందగాడిగా చేరాడు. తను క్రిమినల్స్ని ప్రేమిస్తాడు. ఇప్పుడు ఆ కిల్లర్ అలియాస్ నవీన ఎవరో ఉన్నాడు, లేకపోతే ఆ జాన్ విక్టర్ ఉన్నాడు, ఆ కుటుంబాలను వెళ్ళి పరామర్శిస్తాడు. వినుకొండ ఉంది, అక్కడ రషీద్ రౌడీ షీటర్, ఆ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శిస్తాడు. ఎక్కడ రౌడీలకి ఏ ఆపద వాటిల్లినా, ఎక్కడ ఈ క్రిమినల్స్కి ఎటువంటి కీడు జరిగినా వాలేది జగన్మోహన్ రెడ్డి.
ఓకే
అంటే ఇవాళ అతను ఒక రౌడీ రక్షకుడుగా, లేకపోతే ఈ మాఫియా పరిరక్షకుడిగా ప్రజల దృష్టిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అటు కుటుంబానికి దూరం అయ్యాడు, ఇటు పార్టీకి దూరం అయ్యాడు, ఇప్పుడు మొత్తం అసలు సభ్య సమాజానికే దూరం అయ్యే పరిస్థితి వచ్చింది.
ఓకే okay
నువ్వు ఇవాళ సాక్షి ఉంది పేపర్, లేకపోతే ఛానల్, ఈ ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే అందులో వచ్చిందా?
sir
వచ్చుద్దా?
మనం ముందుకు ఉదాహరణ, ప్రధానమంత్రి రెండు సార్లు ఇక్కడికి వచ్చారు, రెండు లక్షల కోట్లతో అక్కడ అభివృద్ధి పనులు చేశారు, లక్ష కోట్లతో ఇక్కడ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. దాన్ని ప్రశంసిస్తూ సంవత్సరంలో ప్రధాని రెండు సార్లు రావడం, మూడు లక్షల కోట్ల పనులకి భూమి పూజ చేయడం ఈ ప్రభుత్వ విజయం, కేంద్ర ప్రభుత్వం యొక్క ఉదారత అనే పదాలతో ఏమన్నా ఒక ఆర్టికల్ రాశారా? ఒక ప్రసారం చేశారా?
ప్రధాని వచ్చారు కానీ ఇచ్చిందేమి లేదని రాశారు.
<laughs> అంటే ఏంటి వీళ్ళు ఏం ఆశిస్తున్నారు అంటే, ఒక పార్టీ పెట్టిన పత్రిక ఛానల్ ఆ పార్టీ అజెండా ఫాలో అవుద్దా? ఒక నాయకుడు పెట్టినటువంటి ఛానల్ లేకపోతే పేపర్ ఆ నాయకుడినే మోస్తుందా? బయాస్డ్గా కాదు ఇది. ఇదేంటి అసలు మీరు ఎందుకు ఈ ఇది ఇవాళ సాక్షి బ్యాన్, సాక్షి క్విట్, సాక్షి సాక్షిని వాళ్ళ లైసెన్స్ రద్దు చేయమనే నినాదాలు ఎందుకు వచ్చాయి? సాక్షి కార్యాలయాలు ఎందుకు ముట్టడిస్తున్నారు? అంటే ఇది కేవలం కృష్ణాను ఒకటి గమనించాలి, ఇది కేవలం నిన్నటి ఒక డిబేట్ అంశమే కాదు, ఇన్నాళ్ళు పేరుకుపోయిన ద్వేషం.
సార్ ఓకే.
ఇంతమంది జనం ఆడాళ్ళంతా ఎందుకు ఎగబడుతున్నారు, ఎందుకు ముట్టడిస్తున్నారు, ఎందుకు ఆ కార్యాలయాలపై పడుతున్నారు, ఎందుకు ఆ పత్రికలు తగలేస్తున్నారు అంటే కారణం ఆ అమరావతి ఇవాళ ఆ మహిళల ఆడబిడ్డల ఆగ్రహం. వాళ్ళు పదహారు వందల ముప్పై రోజులు వాళ్ళు ఉద్యమాలు చేస్తే, దీక్షలు చేస్తే, ర్యాలీలు చేస్తే న్యాయస్థానానికి మొక్కుకున్నారు, అరే దైవస్థానానికి మొక్కుకున్నారు, న్యాయస్థానం నుంచి దేవస్థానానికి నీకు మహా ర్యాలీలు చేశారు. ఈ మాధ్యమం సాక్షి ఎప్పుడన్నా వాళ్ళకి అనుకూలంగా ఒక్క మాట ఒక్క ప్రసారం చేసిందా? వాళ్ళ డిమాండ్ వినిపించిందా? వాళ్ళ పైపచ్చు వాళ్ళ మీద ఉక్కుపాదం మోపేలాగా ఏమని పట్టుచీరలని, నగలని, కూకట్పల్లి ఆంటీలని, లేకపోతే కోకాపేట ఆంటీలని, వాళ్ళు నగలు పెట్టుకున్నారని, ఒళ్ళు బలిసిన వాళ్ళని, అంబటి రాంబాబు మాటలు. అరే శ్మశానం అన్నారు, ఎడారు అన్నారు తమ్మినేని సీతారాం, బొత్స సత్యనారాయణ. ముఖానికి రంగులేసుకు ముఖానికి రంగులు వేసుకున్న వాళ్ళు అన్నారు ఎవరు?
వేశ్యల రాజధాని అన్నారు.
వాళ్ళ రామకృష్ణారెడ్డి. అంటే మేకప్ వేసుకోదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేసుకోరా? ఆళ్ళ రామకృష్ణారెడ్డి భార్య లేకపోతే కూతుళ్ళో లేకపోతే కోడళ్ళు ఎవరన్నా ఉంటే మేకప్ వేసుకుంటే తప్పేంటాయా? అసలు ఇదేంటి అసలు మహిళల్ని ఇలా ఎందుకు వీళ్ళు ద్వేషిస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు? వాడేమో పచ్చచీర కట్టుకుని చంద్రబాబుని మెప్పించడానికి వెళ్ళిందంటాడు చెల్లిని. అన్నేనా? ఒక చెల్లిని అలా అనేవాడు అన్న అనాలా? చంద్రబాబుని మెప్పించడానికి వెళ్ళటం ఏంటమ్మా?
చంద్రబాబు వయసు ఎంత, ఆమె వయసు ఎంత? ఆమె తండ్రి చంద్రబాబు ఎవరు? రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు ఇద్దరు సహాధ్యాయులు, తండ్రి లాంటి వాడు కదా. పచ్చచీర కట్టుకుని చంద్రబాబుని మెప్పించడానికి వెళ్ళిందనే మాట ఇతని నోటెంట వచ్చిందనంటే అసలు ఇతను ఒక నాయకుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా ఉండదగినాడేనా? అసలు కుటుంబ సభ్యుడిగా అనర్హుడు కాదా?
ఓకే.
ఈరోజు కూడా తిట్టింది షర్మిల, ఏమని? చెల్లెళ్ళకి, సొంత చెల్లెళ్ళకే మర్యాద ఇవ్వనాడు, దేశంలో చెల్లెళ్ళకి ఏం మర్యాద ఇస్తాడు అని అంది. అదేమంటే నోటేమంటే నా అక్క చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళు అంటాడు.
సరే.
ఇవాళ ఏ అక్క ఏ చెల్లైనా ఇవాళ ఆ పార్టీకి ఆ నాయకుడికి ఓటేస్తారా? అసలు భవిష్యత్ అనేది ఉందా జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ?
ఆ పరిస్థితులు.
భవిష్యత్తు లేదు అని ఎవరు అంటున్నారు? సొంత చెల్లి షర్మిల అంటుంది, సొంత తల్లి విజయమ్మ కన్నీళ్లు పెడతాను, బయటికి రావట్లేదా?
అవును.
ఆమె బయటికి రావాలంటే నామోషిగా ఉందన్నమాట. స్క్రీన్ మీద కనపడాలంటేనే నామోషిగా ఉంది. ఎన్ని రోజులైంది విజయమ్మ మాట్లాడి స్క్రీన్ మీదకి వచ్చి? కేసు పెట్టించుకుంది, కొడుకుతో కేసు పెట్టించుకున్న తల్లిగా బయటికి రాలేని స్థితి విజయమ్మ, అన్నతో కేసు పెట్టించుకున్న చెల్లిగా ఇవాళ షర్మిల రోడ్డు పాలు. ఇతను ఇవాళప్పుడు ఈ చర్చలో మొత్తం రాష్ట్రంలో ఉన్న అక్కా చెల్లెళ్ళందరినీ వీధికి ఇడ్చాడు, వేశ్యలు అన్నాడు, అనిపించాడు. వీళ్ళు ఏదో స్క్రిప్ట్ ఇస్తారంట, ఆ స్క్రిప్ట్ ప్రకారమే జరుగుద్దంట డిబేట్ కానీ లేకపోతే వీళ్ళ వ్యాఖ్యలు కానీ. అంటే ఈ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళంతా చెప్తున్న మాట అది, మనం చెప్పే మాట కాదు.
ఓకే.
రవిచంద్రారెడ్డి అదే మాట చెప్పాడు, మేము అసలు ఏం లేదండి, సజ్జలు పంపిస్తాడు స్క్రిప్ట్, అది ప్రెస్ మీట్లో మాట్లాడతాం.
సరే.
వాసిరెడ్డి పద్మ అదే చెప్పింది. అంటే ఇవాళ స్క్రిప్ట్లు ఇచ్చి చదివిస్తుంటే ఈ యాజమాన్యాన్ని ఇవాళ ఏ త్రీగా చేర్చారు. A one Krishnaraju, A two Kommineni, A three Sakshi యాజమాన్యం. అంటే ఎవరు? ఎడిటర్ వస్తాడు, లేకపోతే సిఎండి వస్తారు. ఇవాళ నూరు గొడ్లను తిన్న రాబందు
ఒక గాలి వానకి చచ్చిందంటారు.
ఇప్పుడు ఈ గాలివానకి సాక్షి లేచిపోద్దంటావా?
Okay
సాక్షి ఇవాళ ఇంతగా మరి ప్రజల యొక్క వ్యతిరేకతకు శాపనార్థాలకి గురవుతామంటే జర్నలిస్ట్గా మనకు కూడా బాధ.
okay sir, thank you.